మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం 40వ అధ్యాయం. ఇది యుద్ధం మధ్యలో వచ్చిన అతి పెద్ద పరీక్ష. ఇంద్రజిత్ నికుంభిలా యాగం, శక్తిఘాతం, లక్ష్మణుని ప్రాణపరీక్ష, సుసేనుని వైద్య మార్గనిర్దేశం మరియు హనుమంతుడి సాంజీవనీ పర్వతయాత్ర. ఈ సంఘటనలు రామసేన ధైర్యాన్ని తిరిగి నిలబెట్టిన విధానాన్ని మనం వినబోతున్నాం. ఉదయం కొద్దిగా వెలుగుతుండగానే నికుంభిలా వైపు మంత్రనాదం పెరిగింది. విభీషణుడు రాముడి దగ్గరికి వచ్చి స్పష్టంగా చెప్పాడు, ఇది ఇంద్రజిత్ యాగం. యాగం పూర్తయితే అతను అజేయుడు. మధ్యలో విఘాతం అవసరం. రాముడు పరిస్థితిని అంచనా వేసి ముందు పోరుకు సేనను సిద్ధం చేయమన్నాడు. కాని ఇంద్రజిత్ ఇప్పటికే యాగం పూర్తిచేసి మాయాకవచంతో యుద్ధరంగానికి వచ్చాడు. సమరంలో ఒక్కసారిగా శక్తి ఆయుధం మెరుపులా దూసుకొచ్చింది. లక్ష్మణుడు దాని దిశ గుర్తించినా రక్షణకు వచ్చిన క్షణంలోనే శక్తి అతన్ని బలంగా తాకింది. లక్ష్మణుడు నేలమీద పడిపోయాడు. వానరసేనలో కలవరం. అంగదుడు, నీలుడు, హనుమంతుడు చుట్టుముట్టారు. రాముడు కిందికి వంగి తన సోదరుని ముఖాన్ని చూశాడు. శ్వాస మందగించింది. నాడీ బలహీనంగా ఉంది. అప్పుడే సుసేని అనే వైద్య పండితుణ్ణి హనుమంతుడు తీసుకొచ్చాడు. సుసేనుడు పరీక్షించి చెప్పాడు, శక్తి ప్రభావం లోతుగా ఉంది. వెంటనే సాంజీవని ఔషధం కావాలి. హిమవంతంలో ద్రోణగిరి పర్వతం మీద సాంజీవని, విశల్యకరణి, సౌవర్ణకరణి, సంధానకరణి ఈ 4 ఔషధాలు ఉన్నాయి. రాత్రి పూర్తయ్యేలోపు తీసుకురాగలిగితే లక్ష్మణుడు తప్పకుండా లేస్తాడు. హనుమంతుడు ఒక్క మాట కూడా వృధా చేయలేదు. ప్రభూ, నేను వెళతాను అని చెప్పి గగనంలోకి లేచాడు. మధ్యమార్గంలో ఒక సరస్సు దగ్గర కాలనేమి అనే రాక్షసుడు యోగి రూపంలో తారసపడ్డాడు. అలసట తీర్చుకో, నీకు ఉపకారం చేస్తాను అని మాయగా ఆహ్వానించాడు. హనుమంతుడు నీళ్లు తాగబోతున్నగానే సరస్సులో ఒక మొసలి అకస్మాత్తుగా దోబూచులాడింది. హనుమంతుడు వెనక్కి తొంగిచూసి క్షణంలో విషయం గ్రహించాడు. ఇది మాయ. ఒక్క దెబ్బతో కాలనేమిని తరిమేశాడు. సమయాన్ని వృధా చేయలేదు. రాత్రి అర్ధరాత్రి సమయం. హిమవంతం కనిపించింది. ద్రోణగిరిపై ఎన్నో ఔషధాలు ప్రకాశిస్తున్నాయి. ఏది సాంజీవని అని తెలుసుకోవడానికి సమయమే లేదు. హనుమంతుడు నిర్ణయం తీసుకున్నాడు. పర్వతమే తీసుకెళ్తాను. పర్వత శిఖరాన్ని వేరుచేసి గగనంలోకి లేపాడు. దారిలో గాలులు బలంగా వీస్తున్నా అతడు ఆగలేదు. సేన శిబిరం వైపు నిర్దేశంగా దూసుకొచ్చాడు.
లంక శిబిరంలో ఆ రేయి నిశ్శబ్దంగా గడుస్తుంది. రాముడు లక్ష్మణుని పక్కనే కూర్చొని ఉన్నాడు. జాంబవంతుడు శిబిర భద్రత చూసుకుంటున్నాడు. విభీషణుడు వానరులకు శాంతంగా ధైర్యం చెబుతున్నాడు. సాంజీవని వస్తుంది. అర్ధరాత్రి తర్వాత పర్వత సువాసన శిబిరం మీదికి వచ్చింది. హనుమంతుడు పర్వతాన్ని దిగవేశాడు. సుసేనుడు అవసరమైన ఔషధాలు త్వరగా గుర్తించి పిసికి మందు సిద్ధం చేశాడు. విశల్యకరణితో శక్తి ప్రభావం సడలింది. సాంజీవనితో శ్వాస బలపడింది. సంధానకరణి, సౌవర్ణకరణి లేపనాలతో గాయాలు మూసుకుపోయాయి. కొన్ని క్షణాల్లోనే లక్ష్మణుడు కళ్ళు తెరిచాడు. సేనలో ఊపిరి పీల్చిన శబ్దం వినిపించింది. రాముడు సాంత్వనంతో సుసేనునికి హనుమంతుడికి ధన్యవాదాలు తెలిపాడు. సమయం తెలుసుకుని నిర్ణయం తీసుకున్నందుకే ఇది సాధ్యమైంది అని రాముడు చెప్పాడు. హనుమంతుడు తలదించుకుని అన్నాడు, రామనామం తోడుగా ఉంటే మార్గం దొరుకుతుంది. ఇలా ఉండగా ఇంద్రజిత్ తన యాగవేదిక దగ్గర మళ్లీ పన్నాగాలు పన్నుతున్నాడు. రామసేన గుండెను మరోసారి దెబ్బతింటాను అని అతని సంకల్పం బలంగా ఉంది. విభీషణుడు రాముడికి ముఖ్య సూచన ఇచ్చాడు. ఇంద్రజిత్తును ఓడించాలంటే అతని యాగ మూలాన్నే చెదరగొట్టాలి. నికుంభిలా వద్ద యాగం జరుగుతున్నప్పుడు అడ్డుకుంటే అతని మాయాబలం కరిగిపోతుంది. రాత్రి ముగిసేలోపు సేనలో క్రమశిక్షణ పునరుద్ధరించబడింది. జాంబవంతుడు గస్తీలను మూడంచెలుగా అమర్చాడు. అంగదుడు ద్వారాల వద్ద పంక్తులు బలపరిచాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణ కొనసాగించాడు. రాముడు చివరిగా సేనకు ఒకే మాట చెప్పాడు. మన బలం అస్త్రాల్లో కాదు, నియమం, సమయపాలన, ధైర్యంలో ఉంది. రేపు మూలాన్ని తాకుతాం. ఈ అధ్యాయం సారం. 1. సమయ నిర్ణయం. ప్రాణాపాయం వచ్చినా గందరగోళం కాకుండా వెంటనే సరైన నిర్ణయం తీసుకోవడం విజయం తెస్తుంది. 2. వైద్యజ్ఞానం ప్లస్ ధైర్యం. సుసేనుని వైద్య నైపుణ్యం, హనుమంతుడి వేగం ఇవి కలిసినప్పుడు అసాధ్యం సాధ్యమవుతుంది. 3. మూలంపై దెబ్బ సిద్ధత. శత్రువు బలం యాగంలో ఉంటే యుద్ధం కంటే ముందుగా మూలాన్ని చెదరగొట్టాలి. 4. బృంద క్రమశిక్షణ. గస్తీలు, పునర్వ్యూహం, పాత్రలు స్పష్టత ఇవి విజయాన్ని నిలబెట్టే పునాది. ఇది విష్ణుపురాణం 40వ అధ్యాయం. శక్తిఘాతం, లక్ష్మణుని ప్రాణ పరీక్ష, సాంజీవని యాత్ర మరియు ఇంద్రజిత్ యాగమూలం. తరువాయి భాగంలో మనం వినబోయేది నికుంభిల యాగ విఘాతం, ఇంద్రజిత్ నిజసమరం మరియు లక్ష్మణుని ధర్మ విజయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో జరగండి.